గులాబీ తోట పెట్టుకొని మంచిగా రేట్లు ఉన్నప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కానీ, మ్యారేజెస్ ఇతరత్రా కానీ, వివిధ పండుగలు, ఇప్పుడు బోనాలు కానీ, ఇటువంటి తెలంగాణ ఫెస్టివల్స్ కానీ, సంక్రాంతి కానీ, దసరా కానీ, దీపావళి కానీ, వినాయక చవితి కానీ, నవరాత్రులు కానీ, దేవీ నవరాత్రులు కానీ, ఇటువంటి సీజన్లో పూలు బాగా 100, 200, 200, 300 రూపాయలు కూడా కేజీ అమ్ముతాయి. కనుక ఆ టైంలో డ్రై చేసుకోకుండా మార్కెట్ పంపడమే మంచిది. తక్కువ రేటు ఎప్పుడైతే 20 రూపాయలు 30 రూపాయల కంటే తక్కువ వచ్చినప్పుడు మార్కెట్ నుంచి మేమే కొనుగోలు చేసి కొన్ని క్వింటాళ్ళు 2-3 రోజులు మేము ఈ పని లేకుండా ఉంటుంది కనుక అప్పుడు ఈ డ్రై చేసిన తర్వాత ఆ పూలను, డ్రై పూలను మనం పెటల్స్ బయట అమ్మడం జరుగుతుంది. అంటే అవసరానికి మార్చుకోవాలా తమ పంతాను. నేను కేవలం సీజన్ ఉన్నప్పుడే చేస్తాను లేకపోతే చేయను అంటే కుదరదు. మన సొంతము ఉండాలా, మార్కెట్ నుంచి కూడా అవసరమైతే తెచ్చుకునే వెసులుబాటు ఉండాలి. తర్వాత తయారు చేసిన అమ్ముకోవటానికి కూడా పరిచయాన్ని పెంచుకోవాలా, మార్కెటింగ్ చేసే వాళ్ళను వెతుక్కొని వాళ్ళతో కమిట్మెంట్ అయ్యి ఈ వ్యాపారం కొనసాగిస్తే గిట్టుబాటు ఉంటుంది. అందుకే అమాంతంగా బయలుదేరి నేను పెటల్స్ తయారు చేశాను కొనండి అని వాడికి పోతే వాడిని ఎత్తి మీద చెడకోపం పెడతాడు, వాడు నష్టపోతాడు కనుక చేయకూడదు. మీరు చూసేటివి అన్ సీజన్లో మనకు మార్కెట్లో దొరికినప్పుడు ఆ పూలు అర్కా సావి కానీ అటువంటివి కానీ అవి మాకు చీప్గా దొరికినప్పుడు వర్కౌట్ అవుతుంది కనుక తీసుకొచ్చి సోలార్ డ్రయర్లో డ్రై చేసిన తర్వాత ఇవి మాత్రం మా సొంతం. డిఫరెంట్ ఉంది చూడండి వాటికి వీటికి. ఇవి మా సొంత పూలు, మా తోటలో పండిన బేబీ పింక్ సెంటెడ్ ఫ్లవర్ అనమాట వాటిది. ఇవేమో శంఖ పుష్పాలు. మీరు హర్బల్ జ్యూస్ కానీ డికాక్షన్స్ కానీ వేడి నీళ్ళలో వేసుకొని తాగుతారు. ఇవి వంటికి చాలా మంచిది కనుక ఇవి కూడా మన దగ్గర చేస్తారు. ఈ పూలు ఉన్నాయి మన దగ్గర తోటలో, ఇవి కూడా చేస్తారు ఇవి. సో ఇవన్నీ అన్ని రకరకాలుగా చేసి మార్కెట్లో ఏది డిమాండ్ ఉంటుంది, ఏది వర్కౌట్ అవుతుందని దాని మీద డిపెండ్ చేసిన తర్వాత లార్జ్ స్కేల్లో చేయబోతాం మేము.